అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రెండు వేలు మరియు ఏడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయన్నమాట. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు జమ అవుతుంది, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో పథకాలను అయితే అమలు కాబోతున్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తారని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇక ఎట్టకేలకు మనకు ఈ ఇరవై వేల రూపాయలను కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక ముందుగా మొదటి విడతగా రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఏడు వేల రూపాయలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత కింద మనకు రెండు వేల రూపాయలు కూడా జమ చేస్తామని కీలక ప్రకటన జారీ చేశారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి రెండు వేలు మరియు ఏడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయన్నమాట. ఈ విధంగా ఎవరైతే ఈ డబ్బులు ముందుగా జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పీసీఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ముందుగా డబ్బులు జమ చేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. ఏకేవైసీ, ఎన్పీసీఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ముందుగా డబ్బులు జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా డబ్బులు జమ అవుతుంది. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి.